హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అనగా ఆగస్టు 7, 2025. ఈ రోజున చేనేత కార్మిక దినోత్సవం. అయితే ఈ చేనేత కార్మిక దినోత్సవం సందర్భంగా కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న చేనేత కార్మికులకి ఒక మంచి శుభవార్తనైతే అందించిందనే చెప్పవచ్చు. అదేంటి అంటే, ఈ చేనేత కార్మికులకి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అయితే అందించడం జరుగుతుంది. అలాగే పవర్ లూమ్స్ వారికి అయితే 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అయితే అందించడం జరుగుతుంది. ఇదే తరహాలో 50 కోట్లతో థ్రిఫ్ట్ ఫండ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఫండ్ ద్వారా చేనేత కార్మికులకి తక్కువ వడ్డీకే రుణాలు ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా ఈ చేనేత కార్మికులకు వచ్చేసరికి ఇంతకు ముందున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంవత్సరానికి 24,000 రూపాయలను అయితే అందిస్తూ ఉన్నది. అయితే ఇప్పుడు అదే పథకానికి ఒక 1000 రూపాయలు అనేది ఎక్స్ట్రా ఇస్తూ నేతన్న భరోసాగా అనే పథకాన్ని నామకరణం చేసి ఈ కూటమి ప్రభుత్వం అయితే 25,000 రూపాయలని సంవత్సరానికి గాను ఈ చేనేత కార్మికులకి అందించడం జరుగుతుంది. ఇవి ఈ కూటమి ప్రభుత్వం ఈ చేనేత దినోత్సవం సందర్భంగా ఈ చేనేత కార్మికులకి అందిస్తున్న శుభవార్తలు. అయితే ఈ చేనేత కార్మికులకి ఈ ఫండ్స్ ఇవన్నీ ఎలా అప్లై చేసుకోవాలి అనేది ప్రస్తుతానికైతే ఎటువంటి మార్గదర్శకాలు రిలీజ్ చేయలేదు. అయితే వీటి నుంచి మార్గదర్శకాలు ఏమైనా రిలీజ్ చేసినట్టయితే వీటన్నిటి కూడా మన ఛానల్లోనే వీడియో రూపంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతానికి మీ యొక్క వీటికి సంబంధించి మార్గదర్శకాలు ఏమైనా రిలీజ్ అయితే మాత్రం మీ గ్రామ వార్డు సచివాలయంలోనే స్టాఫ్కి చెప్పడం జరుగుతుంది. కాబట్టి వారిని ఒకసారి కన్సల్ట్ అయితే వారి ఈ మార్గదర్శకాలకు సంబంధించి పూర్తి ప్రొసీజర్ అనేది చెప్పడం జరుగుతుంది. కాకపోతే చేనేత కార్మికులకు వచ్చేసి 200 యూనిట్ల ఉచిత విద్యుత్, అలాగే పవర్ లూమ్స్ వచ్చేసరికి 500 వరకు ఉచిత విద్యుత్ అయితే అందించడం జరుగుతుంది. ఈ చేనేత కార్మికులు నేసే బట్టలపైన జిఎస్టి కూడా మినహాయిస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అలాగే ఈ నేతన్న భరోసా కింద మొత్తంగా 648 కోట్లను అయితే కూటమి ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ 648 కోట్ల రూపాయలతో సంవత్సరానికి చేనేత కార్మికులకి 25,000 రూపాయలను అయితే అందించడం జరుగుతుంది.